పరిపాలన చేసేది వాళ్ళు, ప్రజలు గెలిపించింది వాళ్ళని, వైసీపీని గెలిపించింది. పనులు చేయాల్సింది వాళ్ళు, మేం కాదు. తిరగాల్సింది వాళ్ళు, నేను కాదు. ప్రజల దగ్గరికి తిరిగి ప్రజలకు సేవ చేయాల్సింది గెలిచిన వాళ్ళు. నేను మంత్రిగా ఐదు సంవత్సరాలు అంటే ఐదు సంవత్సరాలు నేను చక్కగా తిరిగా. నేను టూ వీలర్ వేసుకుని తిరిగా, బైక్లోనే తిరిగా, తిరిగి ప్రజలకు చేయాల్సిన సేవ చేశాను కాబట్టి ఈరోజు గుర్తిస్తున్నారు. అంతేగాని నారాయణ సార్ తిరగలేదు, నారాయణ సార్ రాలేదు కానీ ఊరికినే ఆయన అవపడ్డు, ఇది కరెక్ట్ కాదు. నేను రెండు వేల పద్నాలుగులో రాష్ట్రంలో ఏ కాన్స్టిట్యున్సీ నుంచి కంటెస్ట్ చేసి నెగ్గలేదు, కంటెస్ట్ చేయలేదు. నెల్లూరు సిటీ నుంచి కానీ నెల్లూరు రూరల్ నుంచి కానీ కంటెస్ట్ చేయలే. నేను పార్టీకి నైన్టీన్ నైంటీ త్రీ నుంచి పార్టీకి చేసిన సేవకు గాను పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రి నన్ను క్యాబినెట్లోకి తీసుకున్నారు. క్యాబినెట్లో ఐదు పోర్ట్ఫోలియోలు ఇచ్చాడు ఇచ్చారు. ఐదు పోర్ట్ఫోలియోలు సక్రమంగా నిర్వహించా, ఎక్కడా తప్పు చేయకుండా. నెల్లూరులో కూడా నేను ఎవరిని ఓట్లు అడిగి రెండు వేల పద్నాలుగులో గెలిచి మంత్రిని కాలా. కానీ నెల్లూరులో పుట్టి నెల్లూరులో పెరిగి ఈరోజు ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్ స్థాపించి ఆరు లక్షల మంది విద్యార్థులు, యాభై వేల మంది ఎంప్లాయీస్ నెల నెల జీతం తీసుకుంటున్నారు. యాభై వేల మంది ఎంప్లాయీస్ ఈరోజు ఎవ్రీ మంత్ యాభై వేల మంది ఎంప్లాయీస్ పిఎఫ్ టీడీఎస్లు కడుతూ ఈరోజు శాలరీస్ తీసుకుంటున్నారు. ఇంత ఎదిగాను కాబట్టి నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరు గడ్డకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో నెల్లూరులో ఉన్న యాభై నాలుగు డివిజన్లు చేశాను. నేను కేవలం ఇరవై ఎనిమిది డివిజన్లు చేయలే, యాభై నాలుగు డివిజన్లలో చేశాను. అది చేసింది ఏంటంటే పుట్టి పెరిగాను ఈ గడ్డ మీద, ఈ నెల్లూరు గడ్డ మీద, ఇక్కడ నీళ్లు తాగా కాబట్టి ఇక్కడ చేయాల్సిన నైతిక బాధ్యతను చేశా. అంతేగాని రెండు వేల పద్నాలుగులో ఓట్లు వేయించుకొని గెలిచి నేను చేయలే. కానీ ఇప్పుడు నేను ఓట్లు అడుగుతున్నా, ఇది నా బాధ్యత. నేను ఎక్కడికి పరారు కాను, ఎప్పుడో ఎప్పుడో వస్తాడని కాదు. నేను రెగ్యులర్గా టచ్. ఒకసారి గెలిచిన తర్వాత ఓట్లు అడిగి గెలిచిన తర్వాత ఆ ఎమ్మెల్యే యొక్క బాధ్యత కాన్స్టిట్యున్సీ మీద, వాళ్ళ సమస్యలు తీర్చాల్సిన బాధ్యత ఆ నాయకుడి. వాళ్ళ వీధి కావచ్చు, వాళ్ళ రోడ్డు కావచ్చు, వాళ్ళ బూత్ కావచ్చు, వాళ్ళ డివిజన్ కావచ్చు, బాధ్యత ఖచ్చితంగా ఆ బాధ్యత తీసుకుంటా. అందుకనే ఇరవై ఎనిమిది డివిజన్లో ఇరవై ఎనిమిది ఆఫీసులు కూడా స్టార్ట్ చేయించాను. ఆ ఆఫీసులు కంటిన్యూ అవుతాయి. నేను రెగ్యులర్గా ఆఫీసులకు వస్తా, అక్కడ ప్రజల్ని వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకుంటా. నా ఇంటికి రమ్మను, మెడికల్ కాలేజీలో నేను ఉండేది రమ్మను, అక్కడికే పోతా, ప్రజల దగ్గరకే పోతా. నేను మంత్రిగా ఉన్నప్పుడు ప్రజల దగ్గరకే పోయా. అదేవిధంగా ఇక్కడి నుంచి గెలిచిన తర్వాత ప్రజల దగ్గరకే పోతాను.
ఇరవై ఎనిమిది డివిజన్ల ఆఫీసులు పెట్టాను. కాబట్టి ఊరికినే ప్రజలను రెచ్చగొట్టి ఆయన ఉండడు అది అనొద్దు. మీకంటే ఎక్కువ అవైలబుల్ ఉంటా. మీరు ప్రజెంట్ నాయకులు ఎవరుండారో వాళ్ళకంటే నేను అవైలబుల్ ఉంటా. మీకు అందరికీ చెప్తున్నాను, ఊరికినే కామెంట్స్ చేసి ఏదో రెచ్చగొట్టేసి నెల్లూరులో ప్రజలందరినీ మీ దగ్గర ఓట్లు వేయించుకొని గెలిచేసి మళ్ళీ ఆయన అడ్రస్ ఉండడు అనేది వద్దు. నేను చాలా క్లియర్గా నెల్లూరు ప్రజలందరికీ చెప్తున్నాను, ఒకసారి గెలిచిన తర్వాత ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉంటాను. ఊరికినే రెచ్చగొట్టి నారాయణ సార్ ఉండడు ఉండడు ఉండడు, ఎక్కడికి పోతాను? ఇక్కడ చక్కగా మెడికల్ కాలేజీ ఉంది, ఇంజనీరింగ్ కాలేజ్, ఇన్స్టిట్యూషన్స్ పుట్టాను, పెరిగాను. అసలు నేను ఎందుకు చేస్తున్నాను నెల్లూరుకి? నేను కంటెస్ట్ చేయలే, దానికి జవాబు చెప్పమానండి. నేను కంటెస్ట్ చేయలే రెండు వేల పద్నాలుగులో మంత్రి అయ్యా. నెల్లూరుకి అన్ని పనులు ఎందుకు చేయాల్సి ఎందుకు చేయాల్సి చెప్పండి. పుట్టి పెరిగాను కాబట్టి నా నైతిక బాధ్యత. రాష్ట్రంలో చాలా మున్సిపాలిటీస్ చేశాను. విశాఖపట్నం బ్రహ్మాండంగా చేశా, విజయవాడ కార్పొరేషన్ బ్రహ్మాండంగా చేశా, గుంటూరు కార్పొరేషన్ చేశా, కర్నూలు చేశా, తిరుపతిని అయితే బ్రహ్మాండంగా తీర్చిదిద్దాం. అదేవిధంగా నెల్లూరుకైతే దోమలు లేని నెల్లూరు టౌన్ చేయాలని అండర్ గ్రౌండ్ చేశా. ఇప్పుడు అండర్ గ్రౌండ్ పూర్తి అయిపోయి కంప్లీట్గా ఇంట్లో నుంచి కనెక్షన్స్ ఇచ్చేస్తే ఇంకా దోమలు ఉండవు. దోమలు ఎక్కడ పుట్టి పెరుగుతాయి? దోమలు పెరిగేది డ్రైన్స్లో. ఇప్పుడు ఇళ్లలో బాత్రూంలో టాయిలెట్స్లో వచ్చే నీళ్ళని అక్కడికి వస్తాయి. దోమలు పెరుగుతున్నాయి. దోమలు పెరగటం వల్ల అనేకమైన జబ్బులు వస్తున్నాయి. జబ్బులు రాకుండా ఉండాలంటే దోమలు ఉండకూడదు. దోమలు ఉండకూడదు అంటే అవన్నీ డ్రైన్స్లోకి వెళ్ళిపోవాలి. డెవలప్ అయిన కంట్రీస్ అమెరికా, చైనా, జపాన్ పోయి స్టడీ చేయండి. నేను స్టడీ చేసి వచ్చా. అన్ని కంట్రీస్లో చక్కటి అండర్ గ్రౌండ్ ఉంటుంది. ఎక్కడ అసలు డ్రైన్స్లో నీళ్ళే పోవు. డ్రైన్స్లో నీళ్ళు ఎప్పుడు పోతాయంటే వర్షాకాలం వచ్చినప్పుడు ఆ నీళ్ళు పోవటానికి. అదే పద్ధతిలో నెల్లూరులో చేయించా. ఆ పక్కన కట్టిన కాలువలు కేవలం వర్షం వచ్చినప్పుడు పోవటానికి మాత్రమే. అలా ఒక అనేక దేశ విదేశాలు తిరిగి అక్కడ ఉన్న బెస్ట్ ప్రాక్టీసెస్ అన్ని నెల్లూరు సిటీకి ఇంప్లిమెంట్ చేశాను. ఇంతలోకి ఎలక్షన్ నోటిఫికేషన్ రావటం, అందువల్ల కొన్ని ఆగిపోయినాయి ఇల్లు కానన్నీ. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీలో రాష్ట్రం వస్తుంది, రాష్ట్రంలో వస్తుంది. నెల్లూరు సిటీకి ఏదైతే నేను ఇక్కడ ఓట్లు అడిగి కంటెస్ట్ చేసి గెలుస్తున్నానో వాళ్ళకి అన్నీ కంప్లీట్గా పూర్తిగా చేస్తానని తెలియజేస్తున్నాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.